స్టెప్ ఏంటంటే నాలుకను పైకనాలి. మనం టా లేదా లా అక్షరం పలుకుతాం చూడండి. టా లేదా లా అక్షరం పలికినప్పుడు అంగిటిని తాకుతుంది నాలుక. ఈ రకంగా నాలుకను పైకి ఉంచడాన్ని కేచరి ముద్ర అంటారు. ఇది యోగా పద్ధతి. కేచరి ముద్ర, కేచరి ముద్ర. ఈ రకంగా ఎందుకు పెడతామంటే ఇంతకుముందు కుండలిని యోగాలో మనం తీసుకున్న గాలి ప్రాణమయ శక్తిగా మారి మెదడును చేరుకుంటుంది అని చెప్పినాను. ఊర్ధ్వ పీడనంతో మెదడును చేరుకుంటుంది. చేరుకునేటప్పుడు ముక్కు నుండి నోటి నుండి ఆ ప్రాణమయ శక్తి బయటికి పోకుండా ఉండడానికి ఈ నాలుకను అడ్డం పెడతాం. ఇది ఉపయోగం. సో నాలుకను మొత్తం సూపర్ శ్వాసను గాఢంగా తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలి. కూర్చోండి. శ్వాసను గాఢంగా తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలి. కూర్చోవాలి. ఈ స్థితిలో 3 సెకండ్లు ఆగాలి. ఎంతసేపు ఆగుదాం? 3 సెకండ్స్ ఆగాల. శ్వాస వదులుతూ పైకి లేవాలి. శ్వాస వదులుతూ పైకి లేవాలి. ఇట్లా చేస్తే సూపర్ బ్రెయిన్ యోగాలో ఒక రౌండ్ పూర్తయినట్లు లెక్క. ఇంకోసారి చూద్దాం. శ్వాసను గాఢంగా తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలా. ఈ స్థితిలో 3 సెకండ్లు ఆగాల. శ్వాస వదులుతూ పైకి లేవాలి. నాలుక అట్లాగే ఉండాలి. ఎడమ చేయితోని కుడి చెవి తమ్మిని పట్టుకోవాలి. ఎట్లా? చూపుడు వేలు బొటన వేలుతో, చూపుడు వేలు బొటన వేలుతో పట్టుకోవాలా. ఇట్లా పట్టుకున్నప్పుడు బొటన వేలు బయట దిక్కు కనిపించాలి. బొటన వేలు బయట దిక్కు కనిపించాలి. తర్వాత కుడి చేయితోని ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి.
కుడి చేయితోని ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి. ఇక్కడ కూడా చూపుడు వేలు బొటన వేలుతో పట్టుకోవాలి. శ్వాసను గాఢంగా తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలి. శ్వాసను గాఢంగా తీసుకుంటూ నిదానంగా కిందికి కూర్చోవాలి. ఈ స్థితిలో 3 సెకండ్లు ఆగాలి. ఎంతసేపు ఆగుతాం? 3 సెకండ్స్ ఆగుతాం. శ్వాస వదులుతూ పైకి లేవాలి.
సార్ చెప్పిన అంశాలను ఈ రోజుతో వదిలేయకుండా మీ యొక్క దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో కూడా ముందు ముందుగా కంటిన్యూ చేయండి. అది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ సార్కు మరి ఒక్కసారి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.